ఈ చట్టం రిట్రాస్పెక్టివ్ కాదు, అంటే వెనుక నుంచి కాదు, గతం గతించిన దానికి కాదు, భవిష్యత్తులో ఏదైనా జరిగే వాటికి ఈ చట్టం వర్తిస్తుంది అని చెప్పడం జరిగింది. ఈ బోర్డులు కూడా ఇప్పుడు కాలపరిమితి ఏవైతే ఉన్నాయో ఈ బోర్డులనేమి వెంటనే వాటిని క్యాన్సిల్ చేసేది లేదు. ఆ కాలపరిమితి అయ్యేప్పటి వరకు ఇప్పుడు ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా జరుగుతుంది. ఆ తరువాత వచ్చేటువంటి బోర్డుల్లో మాత్రం ఈ రోజు ఇప్పుడు వచ్చినటువంటి ఈ సవరణలతో కూడినటువంటి బిల్లులో ఏవైతే పెట్టారో ఆ విధంగా కొత్త బోర్డులు రాబోతున్నాయి. ఈ విధంగా ఇన్ని లాభాలు ఉన్నటువంటి ఈ యొక్క వక్ఫ్ బోర్డ్ సవరణల బిల్లు గురించి మనం తప్పకుండా ప్రజల్లోకి తీసుకెళ్లవలసినటువంటి అవసరం ఉంది. మనం స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్ పెట్టొచ్చు, మనం పిలిస్తే రావచ్చు రాకపోవచ్చు, కానీ ఒక్కరిద్దరికైనా మనం ఆ ఒక వీధిలో మనం చెప్పుకుంటూ పోతే హిందువుల్లో కూడా అవగాహన కలగాలి. అపోహలు ఎవరికి ఉండ ఉండకూడదు. ఒక చట్టం చేశామంటే అది ఈ దేశానికి సంబంధించినటువంటి ఒక జాతీయ చట్టం. ఇది మనకు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో మొట్టమొదట పార్లమెంటు ద్వారా చేసినటువంటి మొట్టమొదటి జాతీయ చట్టం ఏంటి అంటే వక్ఫ్ బోర్డు చట్టం. అటువంటి చట్టం పట్ల ప్రతి ఒక్కరిలో అవగాహన కలగాలి. కాబట్టి మనం కూడా విషయాన్ని తెలుసుకోవాలి. ఆ విధంగా మీ అందరూ మనందరం మేము కూడా తెలుసుకోవాలి. మేము మరింత, ఎందుకంటే పార్టీ ఏదో కార్యక్రమం ఇచ్చారు, మొన్న మాకు కూడా జూమ్లో కొంత విషయాలు కొన్ని చెప్పడం జరిగింది, మీ అందరికీ ఇచ్చినవే మాకు కూడా ప్యాంప్లెట్స్ని ఇవ్వటం జరిగింది. కానీ సమాచారంకి ఈరోజు కొదవలేదు. మన అందరం కూడా సెల్ ఫోన్లో యూట్యూబ్లో చూసుకోవచ్చు, మనం గూగుల్కి వెళ్ళి మొత్తం చదువుకోవచ్చు, అంత సమాచారం ఉంది. సమాచారం ఉండటంతో సమస్య పరిష్కారం కాదు. ఉన్నటువంటి సమాచారాన్ని సమగ్రంగా ఉపయోగించుకుంటేనే మనం ఏ ఉద్దేశంతో అయితే ఈ కార్యక్రమాలు పెడుతున్నామో ఆ ఉద్దేశం నెరవేరి మనకు దాని యొక్క ఫలితాలు పార్టీకి అందుతాయని చెప్పి ఈ సందర్భంగా మరి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని మొట్టమొదటిసారిగా నేను కూడా మచిలీపట్నం పార్టీ కార్యక్రమానికి వచ్చేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి రాష్ట్ర పార్టీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సహకరించినటువంటి మీ అందరికి కూడా మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you madam, చాలా చక్కగా వివరించారు. ముఖ్యంగా ఈ Waqf amendment twenty twenty five గురించి చాలా మందికి రకరకాల డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ కూడా మీరు రవికిరణ్ గారు ఏదో హడావుడిగా తొందరగా ఏదో పాస్ చేసింది కాదు పార్లమెంట్లో. దీని గురించి ముప్పై ఆరు మీటింగులు పెట్టడం జరిగింది, చాలా డిస్కషన్లు జరిగాయి. అట్ the same time అదే ఏ రోజైతే ఇది పాస్ చేశారో ఆ రోజు పన్నెండు గంటల వరకు డిబేట్ జరిగింది. అపోజిషన్ పార్టీలు అన్ని పార్టీల యొక్క అభిప్రాయ సేకరణ చేసి వాళ్ళతో పన్నెండు గంటలు డిబేట్ చేసిన తర్వాత అన్ని సవరణలు చేసిన తర్వాత ఇది పాస్ చేయడం జరిగింది. అది కూడా అర్ధరాత్రి పూట పొద్దున రెండు గంటలకు చేయడం జరిగింది. సో అంత కష్టపడితే కానీ ఈ యొక్క ల్యాండ్ మార్క్ యాక్ట్ పాస్ అవ్వలేదు. సో దీనికి ఖచ్చితంగా దీంట్లో మన Bjp ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి తెలుస్తుంది. సో అది తెలియజేస్తూ నెక్స్ట్ మన ముఖ్య ఇంకో అతిథి వక్త సయ్యద్ బాషా గారిని వేదిక మీద మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.